Praise the Lord. క్రైస్తవ్యం అంటే సామాన్యమైనది కాదు. అది భూమిని తలకిందులు చేయగలిగిందని అర్థం. అది లోకంలో నుంచి ప్రత్యేకించబడి దేవుని చిత్తమును, దేవుని యొక్క ఆజ్ఞలను నెరవేర్చేదే క్రైస్తవ్యం. అలాంటి క్రైస్తవ్యంలోనికి కొన్ని చీడ పురుగులు దేవుని యొక్క ఏర్పాట్లో లేక కొంతమంది చీడ పురుగులు తయారయ్యారు. వాళ్ళు దేవుని యొక్క సంఘాన్ని, దేవుని చిత్తానికి విరోధమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. మీరు నిజంగా దేవుని చిత్తాన్ని నెరవేర్చలేని వారైతే క్రైస్తవ్యాన్ని విడిచిపెట్టేయండి, లోకంలో పూర్తిగా కలిసిపోండి. వెచ్చగానైనను చల్లగా నుండి మేలు అన్నాడు కదా దేవుడు. కాబట్టి మీరు చల్లగా మారిపోతే మీకు క్షమాపణ దొరకవచ్చు. కానీ సంఘానికి వెళ్తూ మోసపూరితమైనటువంటి భక్తి జీవితంలో ఉంటే మాత్రం రేపు భయంకరమైనటువంటి తీర్పులో పడతావు. ఆ తీర్పులో నీకు క్షమాపణ ఉండదు. కనుక ఈరోజు దేవుని చిత్తం తెలియకపోతే దేవుని గ్రంథాన్ని చదవండి, వాక్యానుసారంగా మీ జీవితాల్ని కట్టుకోండి. ఆమేన్.